బ్రతుకు భారమై బతుకు నావను సాగిస్తూ చిన్నారి తేజపై పడిన కుటుంబ భారం, సాయం కోసం చిట్టి చేతులు ఎదురుచూపులు, మమతల కోవెల్లో ప్రేమమూర్తి లాలన చూపేది, బలమిచ్చేది, పాలు పంచేది, పాలన నేర్పేది అమ్మనే కదా. ఆ అమ్మే లేకపోతే అల్లారు ముద్దుగా పెరిగే వయసులో పుట్టెడు దుఃఖంతో కుటుంబ భారం మోస్తున్నాడు. తల్లి లేని బాధ ఓ పక్క ఉన్నా గుండె నిబ్బరంతో చదువు సాగిస్తున్నాడు. మనకు తల్లి లేని బాధ ఊహించుకుంటే ఆ బాధ ఊహించుకోవడానికి కూడా ఊహలందవు. ఆ చిన్నోడు తేజ కష్టాలు కడగండ్లగా మిగిలాయి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం చిలకలమర్రి గ్రామానికి చెందిన తేజ ప్రస్తుతం తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. అందరి పిల్లల్లాగే బాల్యాన్ని అందంగా ఊహించుకున్నాడు. చదువు, ఆటపాటలు, స్నేహితులతో సరదా కబుర్లు, తల్లి లాలన, తండ్రి పాలన జీవితంలో ఇంతకన్నా ఇంకేం కావాలనుకున్నాడు తేజ.
నా పేరు తేజ. నేను తొమ్మిదో క్లాస్ చదువుతున్నా, చిలకలమర్రి. నేను మా అమ్మ లేదు.
కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అనే చందాన తేజ ఆశలన్నీ అడియాశలైపోయాయి.
వాన వచ్చినా ఎండ వచ్చినా అట్లా ఉంటాను. అట్లా ఉంది. లైట్ లేదు, కరెంట్ లేదు, అట్లా ఉంటున్నాను.
చిన్న వయసులోనే మోడుబారిన జీవితాన్ని అనుభవిస్తున్నాడు.
సాయం చేసి ఆదుకోండి.
తండ్రికి పుట్టుకతోనే చెవుడు, అందులో శారీరక దృఢత్వం కోల్పోయి కూలీ పనులు చేయలేని పరిస్థితి. దీంతో మానసికంగా కుంగదీసింది. ప్రభుత్వం ఇచ్చే పింఛన్పై ఆధారపడి పోషణ సాగిస్తున్నారు. తల్లి చేత గోరుముద్ద తినాల్సిన తేజ ఆ పసి వయసులో కట్టెల పొయ్యి దగ్గర నిత్యం వంటలు వండుకొని తల్లిదండ్రులు చూసుకోవాల్సిన ఆలనా పాలన తండ్రికి అంతా తేజనే చూసుకుంటూ ఉండడం తలుచుకుంటే కలచివేస్తుంది. ఇంట్లో చక్కదిద్దుకుని పాఠశాలకు వెళ్ళడం పాఠశాలకు వెళ్ళడం తేజ దినచర్యగా మారింది. ఆడదిక్కులేని ఆ కుటుంబం చుక్కాని లేని నావలాగా కనిపిస్తుంది. ఉండే ఆ పూరిపాక ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి. వర్షం వస్తే ఆ పూరిపాకలోనే తలదాచుకుంటూ వారి బాధ వర్ణనాతీతం. ఇటువంటి దీన పరిస్థితి ఇటువంటి దీనస్థితి పగవారికి కూడా రాకూడదని లోలోపల కుములుతూ కన్నీళ్లను దిగమింగుకుంటున్నారు.
నేను తొమ్మిదో క్లాస్ చదువుతున్నా, చిలకలమర్రి.
కనీసం ఉండడానికి సరైన ఇల్లు లేక, ఎలాంటి ఆస్తిపాస్తులు లేక వారి పరిస్థితుల్ని గమనిస్తున్న ఇరుగు పొరుగు వారు తోచిన సహాయం చేస్తున్నారు.
మా అమ్మ లేదు. వాన వచ్చినా ఎండ వచ్చినా అట్లా ఉంటాను.
ఇన్ని కష్టాల్లో కూడా చదువును వదలను, ఆ చదువే నాకు మంచి మార్గం చూపిస్తుంది అంటున్న తేజ అందరి కళ్ళలో కన్నీళ్లు తెప్పిస్తుంది.
అట్లా ఉంది. లైట్ లేదు, కరెంట్ లేదు, సాయం చేసి ఆదుకోండి.
ఉబికి వస్తున్న కన్నీళ్లను దిగమింగుతూ శరణార్థుల కోసం ఎదురు చూస్తున్నాడు తేజ. దయగల దాతలు సాయం చేయండి. ఆ నిరుపేద కుటుంబాన్ని ఆదుకుందాం. ఆ కుటుంబంలో వెలుగులు నింపుదాం. Phone number PhonePe number nine four nine two three five three six zero seven. PhonePe number nine four nine two three five three six zero seven సంప్రదించగలరు.